ఈ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉంది. ఆధునిక వ్యవసాయం, సాంకేతిక పరిజ్ఞానాన్ని కవర్ చేస్తూ రైతాంగానికి ఏ విధంగా మేలు చేయాలని చెప్పేసి కూడా ఒక నూతన ఒరవడి శ్రీకారం చుట్టబోతా ఉంది. కాబట్టి రైతులందరూ కూడా వచ్చిన అవకాశాలని, మీ అనుభవాల్ని కూడా మిగతా తోటి రైతులకు పంచడం మూలంగా కూడా రైతు సమాజాన్ని ఉత్తేజపరిచిన వారు అవుతారు. కాబట్టి రైతులందరూ కూడా మీకు వచ్చిన ఆలోచనని, మీకు 4 ఎకరాలు ఉంటే ఒక 10 సెంట్లలో అమలు చేసి చూడండి. అది ఫలితం ఇస్తే అందరూ కూడా దాన్ని ఆచరిస్తారు. వ్యవసాయ శాఖ వారు ఇచ్చే సూచనలను తీసుకోండి. వ్యవసాయంలో వృధా ఖర్చుల్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. మన వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నప్పటికీ మీరు పెడచెవిన పెడతారు. ఇప్పుడు అందుకే ఈ పచ్చిరొట్ట కార్యక్రమం వేయటం మూలంగా పొలం అన్ని రకాల మొక్కలు ఆడ పెరగటం మూలంగా కొన్ని దుష్ఫలితాల్ని నాశనం చేయటమే కాకుండా కొన్ని మంచి ఫలితాలు కూడా భూమిలో ఏర్పడతాయనే ఉద్దేశంతో వాటిని చల్లించండి అని చెప్పేసి నేను పదే పదే విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. ప్రతి రైతు క్షేత్రం కూడా ఒక పరిశోధన కేంద్రం అయినప్పుడే మనం ఉత్తమ ఫలితాలని సాధించగలుగుతాం. మన పరిశోధన మనకే కాదు, రైతు కుటుంబం మొత్తానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక ప్రయోగం, ఇవాళ మరి సోషల్ మీడియా వచ్చింది, యూట్యూబ్లు ఉన్నాయి, కొత్త పంటలు ఉన్నాయి, అన్నిటిని కూడా మీరు పెద్ద స్కేల్లో వేయొద్దు. ఊరక మనం పండ్ల మొక్కలు అనుకున్నాం, ఒక 2 మొక్కలు నాటండి, దీని ఫలితాలు చూసుకోండి. ఈ రోజు ఒక అడుగు వేస్తే రేపు మనం మన గమ్యాన్ని చేరుకోవచ్చు. ఈ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.